Montha తీవ్ర తుఫాన్ బలహీనపడింది, ఇప్పుడు తుఫాన్గా మారింది. మరికొన్ని గంటల్లోనే అది వాయుగుండంగా మరింత బలహీనపడబోతుంది. అది బాగా బలహీనపడిన తర్వాత వర్షాల తాకిడి బాగా తగ్గే అవకాశం అయితే ఉంటుంది. ఇక ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఇంకా ఎక్కడెక్కడ వర్షాలు కురిసే అవకాశం ఉంది అన్న దాని మీద ఐఎండి ఇస్తున్నటువంటి సూచన చూస్తే ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లోని ఉత్తరాంధ్రలో కొన్ని ప్రాంతాల్లో, దక్షిణాంధ్రలోను, రాయలసీమలోని కొన్ని ప్రాంతాల్లో మాత్రం ఇంకా రాగల కొన్ని గంటల్లో వర్షాలు కురిసే అవకాశం కనిపిస్తుంది. ఇక గోదావరి జిల్లాలు కానీ, ఇక చిత్తూరు, నెల్లూరు ఇలాంటి ప్రాంతాల్లో కానీ ప్రస్తుతానికి వర్ష సూచన అయితే కనిపించట్లేదు. కొన్ని ప్రాంతాల్లో ఇక్కడ మనం చూస్తే నరసరావుపేట, పల్నాడు జిల్లాలో వర్షం కురిసే ఛాన్స్ అయితే కనిపిస్తుంది. గిద్దలూరు ఇంకా రాబోయే రెండు మూడు గంటల పాటు కూడా వర్షాలు కురిసేదానికి అవకాశం ఉంది. ఆదోని ఆదోనిలో కూడా వర్షం కురిసే అవకాశం అయితే కనిపిస్తుంది. రాగా ఇదంతా మోడరేట్ వర్షాలు, ఇదేమి హెవీ రైన్ కాదు, భారీగా ప్రభావం చూపించేటువంటి పరిస్థితి కూడా లేదు. ఇక మిగిలినటువంటి ప్రాంతాల్లో చూస్తే ఉత్తర ఉత్తరాంధ్రలో కూడా కొన్ని చోట్ల వర్షాలు కురిసే అవకాశం ఉంది. శృంగవరపు కోట చాలా నామమాత్రపు ఐదు నుంచి పదిహేను మిల్లీమీటర్ల పాతం వర్షపాతం వరకు నమోదయ్యే అవకాశం ఉంది. అనకాపల్లిలో కూడా అదే పరిస్థితి కొనసాగుతుంది. ఇక వీటితో పాటుగా సోంపేట సోంపేట పలాస పరిసరాల్లో కూడా ఇంకా వర్షం కురిసే అవకాశం అయితే ఉంది. ఇది ఇప్పుడు రాబోయే కొన్ని గంటల పాటు ఎక్కడెక్కడ వర్షాలు కురిసే అవకాశం ఉంది అన్న దాని మీద అధికారికంగా ఉన్నటువంటి డేటా. దీంతో పాటు రాగల రెండు మూడు రోజుల పాటు వాతావరణం ఎట్టా ఉంటుంది అన్నది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా రిపోర్ట్ రిలీజ్ చేసింది. రాగల రెండు మూడు రోజుల పాటు పెద్దగా వర్షాలు అయితే ఎక్కడా లేవు, వెరీ లైట్ టు లైట్ అన్నట్టుగా చాలా నామమాత్రపు వర్షాలు కురుస్తాయి. ఈ రోజు మాత్రం శ్రీకాకుళంలో heavy rains కురిసే ఛాన్స్ ఉంది. విజయనగరంలో కూడా ఈ వర్షాలు కంటిన్యూ అయ్యే అవకాశం ఉంది. పార్వతీపురం మన్యం, అల్లూరి సీతారామరాజు, విశాఖపట్నం, అనకాపల్లి ఈ జిల్లాలన్నింటిలో కూడా ఉత్తరాంధ్ర జిల్లాల్లో హెవీ రైన్స్కి అయితే కొన్ని చోట్ల ఛాన్స్ అయితే కంటిన్యూ అవుతుంది. ఇక గోదావరి జిల్లాల్లో కాకినాడ, కోనసీమ, ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి ఇక్కడ మాత్రం మోడరేట్ టు హెవీగా ఈరోజు వర్షాలు కురిసే అవకాశం ఉంది. చాలా ఐదు నుంచి పది మిల్లీమీటర్ లోపు చాలా సాధారణ వర్షపాతమే ఆ ప్రాంతాల్లో నమోదయ్యే ఛాన్స్ ఉంది. ఇక మిగిలినటువంటి జిల్లాలు ఏలూరు కావచ్చు, కృష్ణ, ఎన్టీఆర్, గుంటూరు, బాపట్ల, దాంతోపాటు పల్నాడు, ప్రకాశం, నెల్లూరు ఇక్కడ మాత్రం హెవీ రైన్స్కి అంటే సెంట్రల్ ఆంధ్రాలో చాలా హెవీ రైన్స్కి అవకాశం ఉంది. ఇప్పటికే విజయవాడ పరిసరాల్లో భారీగా వర్షాలు కురుస్తున్నాయి. గుంటూరు, అమరావతి ఈ ప్రాంతంలో కూడా ఉదయం నుంచి ఎడతెరిపి లేకుండా పది గంటల ప్రాంతం వరకు వర్షాలు కురిశాయి. పల్నాడులో కురుస్తున్నటువంటి భారీ వర్షాల ప్రభావం కూడా కనిపిస్తోంది. ఇక మిగిలినటువంటి ప్రాంతాల్లో చూస్తే కర్నూలులో మోడరేట్ టు హెవీ, నంద్యాలలో మోడరేట్ టు హెవీ, అనంతపురంలో కూడా దాదాపు అంతే. ఇక సత్యసాయి, అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి ఇలాంటి జిల్లాల్లో అయితే దాదాపు నామమాత్రం అన్నట్టు వెరీ మోడరేట్. అంటే రాయలసీమలో చాలా సాధారణమైనటువంటి వర్షాలు కురుస్తాయి.
గోదావరి జిల్లాల్లో కూడా చాలా సాధారణమైనటువంటి వర్షాలు కురుస్తాయి. కానీ సెంట్రల్ ఆంధ్ర, దాంతోపాటుగా ఉత్తరాంధ్ర ఈ ప్రాంతాల్లో మాత్రం కొన్ని చోట్ల హెవీ రైన్స్కి అయితే అవకాశం ఉంది. ఈరోజు సాయంత్రం వరకు ఈ తీవ్రత ఉంటుంది. రేపటి నుంచి దాదాపు ఎటువంటి వర్ష సూచన అయితే రాబోయే ఐదు రోజుల పాటు కనిపించట్లేదు. కాబట్టి తుఫాన్ దాదాపుగా వాయుగుండంగా బలహీనపడబోతున్నటువంటి తరుణంలో ఉంది. దీని తాలూకా ప్రభావం ఇప్పటికే అటు తెలంగాణ, అటు మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్ ఇలాంటి రాష్ట్రాల మీద కొంత కనిపిస్తోంది. ఇది సాయంత్రం తర్వాత మరింతగా బలహీనపడుతుంది. ఆ తర్వాత రాబోగల రెండు మూడు రోజుల పాటు పెద్దగా వర్షాలు కురిసే అవకాశం లేదు. కానీ మళ్ళీ మే ఫస్ట్ వీక్లో మరోసారి బంగాళాఖాతంలో అల్పపీడన సూచనలు అయితే ఉన్నాయి, ఏర్పడతాయన్నటువంటి అంచనా అయితే ఇప్పటి వరకు లేదు. సూచనలు అయితే కనిపిస్తున్నాయి. మే సారీ నవంబర్ రెండు మూడు తారీఖుల తర్వాత కొద్దిపాటి వర్షాలు అయితే కొంత మళ్ళీ కురిసేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి రైతాంగం దానికి తగ్గట్టుగా జాగ్రత్తలు పాటించాల్సిన అవసరం అయితే ఉంది. ముఖ్యంగా వ్యవసాయదారులు ఇప్పటికే ఈదురుగాలుల కారణంగా అనేక చోట్ల పంటలు తీవ్రంగా నష్టపోయారు. వాళ్ళంతా ఇప్పుడు జాగ్రత్త పడడం, రాబోయే వారం రోజుల పాటు తమకు సంబంధించినటువంటి వ్యవసాయ పనులు ఏమైనా ఉంటే వేగంగా పూర్తి చేసుకునే ప్రయత్నం చేయడం ప్రయోజనకరం అన్నట్టుగా వాతావరణ శాఖ అంచనాలు వేస్తోంది.